హాయ్ ఫ్రెండ్స్, GVS Gardenకి స్వాగతం. ఇదిగోండి మన పచ్చిమిర్చి చెట్టు చూడండి, గుత్తు గుత్తులుగా కాయలు వచ్చాయి. చాలా బాగా వచ్చాయండి కాయలు. పచ్చిమిర్చి పండించడం చాలా కష్టం అంటారు, చాలా మందులు ఎరువులు వేయాలంటారు. అలాంటివి ఏమీ లేదండి. మనం పుల్ల మజ్జిగ ఇచ్చామంటే హార్వెస్ట్ చాలా బాగా వస్తుందండి. పూత టైంలో పుల్ల మజ్జిగ ఇచ్చేయాలి మనం. అలా ఇస్తే చాలా బాగా వస్తాయండి. చూడండి ఇలా గుత్తు గుత్తులు కాస్తాయి. ఆకుముడత వచ్చిందంటే గోమూత్రం వేసామంటే ఆకుముడత అంతా పోతుందండి. చెట్టు ఇలాగా ఫ్రెష్గా చాలా బాగుంటుంది, బాగా కాపు కూడా వస్తుంది. ఇదేనండి దీనికి చిట్కా, ఇంకెంతకు మించి ఇంకేం లేదు. మిర్చికి మందులు అన్నీ వేయ అవసరం లేదు. నేను అనుభవంతో చెప్తున్నాను, నేను ఇలా పండిస్తున్నాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నానండి. ఎవరు ఎలా పండిస్తారో నాకైతే తెలీదు. ఈ టమాటాలు చూడండి ఎలాగ ఎంత బాగా, లాస్ట్ హార్వెస్ట్ అండి ఇది. నా టమాటాలు అన్నీ అయిపోయేవి, ఇంకా లాస్ట్ అయిపోతున్నాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. చూడండి ఎంత రెడ్గా పండాయి, ఎంత బాగా వచ్చాయి, ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా, చూడండి పందికొక్కులు ఎలా తినేస్తున్నాయండి టమాటాలు. చాలా తింటున్నాయి, తినియండి, వాటికి కూడా ఉండాలి కదా, మనం ఒక్కలమే తినడం కాదు కదా, మనం తినాలి, అవి తినాలి. వాటికి ఎలా ఫుడ్ వస్తుంది, మనం పండిస్తే వాటికి ఫుడ్ వస్తుంది. అలా అన్నీ వదిలేస్తున్నానండి. చాలా మటుకు తింటున్నాయి అన్నీ అండి. మా పంటలో సగం పంట అవే తింటున్నాయి. అదే సంతోషంగా ఉంది మాకు కూడాను. ఉందండి చూడండి ఎలాగ వచ్చాయి. పండినవన్నీ మనం తినలేం కదండి, పంచడం, పక్షులు తినడం. చెర్రీ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చాయి. లాస్ట్ స్టెమ్ అండి ఇది, అంతా ఎండిపోయింది. ఇది ఒకటే పచ్చగా ఉండి చూడండి ఎలా గుత్తు గుత్తులు వచ్చాయి. చాలా సరదా అనిపించింది, ఒక్క స్టెమ్కి ఎన్ని వచ్చాయని. మొత్తం చెట్టు అంతా ఎండిపోయిందండి, పోయింది. దేశీ టమాటాలేనండి ఇవన్నీ. ఇది ట్రిప్తో లాస్ట్ అయిపోయాయండి నాకు టమాటాలు. మొత్తం అన్నీ హార్వెస్ట్ చేశాను. అక్కడక్కడ ఉన్నాయండి కాయలు, మళ్ళీ ఇంకా అలా కోసేసుకోవడమేని, కొంచెం కొంచెం పండుతుంటే అలా కోసేసుకోవడం. ఇదే పెద్ద హార్వెస్ట్ అండి, లాస్ట్ హార్వెస్ట్. చాలా సరదా కదండి మనకి ఇలా పండితే, ఇలా పండించుకుంటే, మన పంట మనం పండించుకొని తింటుంటే ఎంత బాగుంటుంది కదండి. ఈ టమాటా టేస్ట్ కూడా వేరే అండి. చూడండి ఇవన్నీ కాయలండి, ఈ కాయలు ఉన్నాయి అంటే లాస్ట్కి వేసిన చెట్టు ఇది. మన హార్వెస్ట్ చూడండి ఇలా వచ్చింది. మన హార్వెస్ట్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరు లైక్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, హ్యాపీగా చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయి చూడండి. పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా వంకాయలు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చాయి, ఎంత ఫ్రెష్గా లేత వంకాయలు. టమాటాలు అయితే మరి చెప్పలేము, ఇన్ని టమాటాలు దగ్గర దగ్గర 3 కేజీల దాకా వచ్చాయండి టమాటాలు.